Welcome to SP creative world.
Hi, hello, నమస్తే అండి. ఈరోజైతే నేను శ్రీకాకుళం జిల్లా నరసన్నపేటలో గల గీతా మందిరంలో ధనుర్మాసం సందర్భంగా గోదాదేవికి వివిధ రకాల ఉత్సవాలు అనేవి జరుపుకుంటున్నామండి. చాలా ఘనంగా జరుపుకుంటున్నాము. మన దేవాలయ అర్చకులు బాబుగారు ఈ పూజలు ప్రతి సంవత్సరం చాలా ఘనంగా జరుపుతున్నారండి. మేమైతే ఈరోజు దీపోత్సవ కార్యక్రమానికైతే హాజరయ్యామండి. ఈ కార్యక్రమము చాలా బాగా జరిగిందండి. ఈ కార్యక్రమానికైతే మన నరసన్నపేట గ్రామంలో గల మహిళలందరూ చాలా చక్కగా పాల్గొన్నారండి. ఇంతటి అద్భుతమైన కార్యక్రమాలు ఇంకెక్కడా జరగని కార్యక్రమాలు అనేవి మన గీతా మందిరంలో అయితే ప్రతి సంవత్సరం చాలా ఘనంగా జరుపుకుంటున్నామండి. ఇంతటి అదృష్టాన్ని మాకు కల్పించినందుకు మేమైతే ఆ దేవుణ్ణి చాలా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నామండి. ఇలాంటి కార్యక్రమాలు అనేవి మన మహిళలందరూ కలిసికట్టుగా చక్కగా చేసుకుంటే ఎంత అందంగా ఉంటుందో. ఈరోజైతే నాకైతే ఈ సాయంత్ర సమయంలో చాలా కనుల విందుగా ఉందండి. పూర్తిగా వీడియో చూడండి. నా వీడియో ఎలా ఉందో ఒక కామెంట్ కూడా పెట్టండి. నా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. నాలాంటి చిన్న చిన్న యూట్యూబర్స్ని కూడా మీరు సపోర్ట్ చేస్తారని నేను మనసారా కోరుకుంటున్నానండి. మనకు ఎంతగానో నచ్చే మన చిన్ని కృష్ణుడి లీలలనేవి ఎంత చక్కగా చెప్తున్నారో ఒక్కసారి వినండి.
ఇలాంటి రకరకాలైనటువంటి లీలలతో నడిపిస్తున్నటువంటి కృష్ణ పరమాత్మను వరించినటువంటి గోదాదేవి ఆయన యొక్క లీలల్ని, ఆయన యొక్క ఆ సంశ్లేషని చక్కగా అనుభవించి, అయ్యా మేమంతా మీ దగ్గరకు వచ్చాం కాబట్టి నీ దర్శనం మాకు ఇయ్యని మనం కోరుకుంది. నాయకనాయక నింద నందగోపనుడయ్యా తొలిల్ కాపాని అనుకుంటూ ద్వారపాలకుల్ని వేడుకుంది. అంటే ద్వంద్వాలను విడిచిపెట్టింది. విడిచిపెట్టిందంటే వాళ్ళు ద్వారపాలక తలుపులు తీశారు. తీస్తే లోపల ఎలా ఉంది? నీలాతుంగస్తనగిరితటే శుద్ధ ఉద్బోధ్య కృష్ణం. నీలాదేవి హృదయం మీద తలపెట్టి పడుకున్నాడు. పక్కన యశోద ఉంది, ఆ నందుడు ఉన్నాడు, బలరాముడు ఉన్నాడు. అదంతా ఒక దృశ్యం. నీలాతుంగస్తనగిరితటే శుద్ధముద్బోధ్య కృష్ణం ఆరాధ్యం స్వం శృతి శత శిర సిద్ధమధ్యాపయంతి స్వోచ్ఛిష్టాయాం సజనిగిలిత.
యావలా కుచ్చ భుంక్తే వలాదస్యై నమ ఇదమిదం భూయయేవాస్తు భూయః. అట్లాంటి దృశ్యం చూసి ఆ దృశ్యంలో ఒక వింత కనబడింది మనకి. కృష్ణుడు అంటే ఆయనని ఎవరైనా ఇబ్బంది పెట్టాలనుకుంటే ఇబ్బంది పడినట్టు నటిస్తూ వాళ్ళని ఇబ్బంది గురి చేస్తాడు. అది కృష్ణుడి లక్షణం. ఆ కంసుడు ఎన్నోసార్లు ప్రయత్నం చేశాడు, కృష్ణ సంహారం చేద్దాం అనుకున్నాడు. పూతనను పంపించాడు, బకాసురుని పంపించాడు, అలా ఎలా రకరకాల రాక్షసులను పంపించాడు. ఎవరి వల్ల కూడా సాధ్యం కాలేదు. అంటే కృష్ణుడి లీలలు గొప్పవి. ఆఖరికి ఏం చేశాడట, కువలయాపీడం అన్నటువంటి ఒక మదించినటువంటి ఏనుగుని పంపించాడు. కువలయాపీడము, ఆ ఏనుగు పేరు కువలయాపీడము. చాలా బలిష్టమైనటువంటి మదించినటువంటిది. దాని దంతాలు చాలా పెద్దగా ఉంటాయి. అట్లాంటి ఈ బలరామకృష్ణులు పిలిపించి చాణూర ముష్టికల చేత యుద్ధం చేయించాడు. వాళ్ళనేమో నాలుగు తన్నాడు. బకాసురుని పంపించాడు, వాణ్ణి పంపించాడు, పూతనని పంపించాడు. అంటే బాల్యం నుంచి ఎలాగైనా సంహరిద్దామని బాలుడికి తల్లిపాలు అవసరం కదా. ఆనాడు దాదులు ఉండేవారు. అలాగే కృష్ణుడికి దాది రూపంలో పూతన అన్నటువంటి రాక్షసుని పంపించి పాలు ఇచ్చి వాటి పాలకి విషం రాసుకుని ఇవ్వమన్నది. ఇవ్వమని చెప్పాడు. పాపం ఈవిడ సౌందర్యంగా తయారై, గోపికల్లాగే తయారై, గోపికల కన్నా అందంగా తయారై, ఆ శరీరం అంతా మంచి సౌందర్య వాసనతో తయారై, అయ్యో బాలుడు కావాలి నా సంకెక్కిపోతాడు కదా అనుకుని ఆ పూతనేమో ఆ కృష్ణుడు ఉన్నటువంటి ఆ ఇంట్లో ప్రవేశించింది. పాపం యశోదకి చెప్పింది, నేను ఈ బిడ్డకి పాలు ఇస్తాను, చాలా అందంగా ఉన్నాడు, ముద్దుగా ఉన్నాడు, నేను పాలు ఇవ్వాలనుకుంటున్నాను అంటే నువ్వు ఇవ్వద్దన్నాడు. ఇక్కడ ఈ గట్టి చూపులు చూస్తున్నాడు, ఆహా ఇది ఇస్తానని వచ్చిందంటే ఏదో లోపం ఉంది కాబట్టి దీని సంగతి చూద్దాం అనుకున్నాడు. ఎలా ఒప్పించి యశోద ఒప్పించి బిడ్డని చంకలో వేసుకుంది. దీని లోకం కనిపెట్టాడు. అప్పుడు ఆలోచించాడా, ఎవరిది పంపించినటువంటి కాబట్టి ఏం చేశాడంటే పాలు త్రాగుతున్నట్టు త్రాగి మొత్తం రక్తాన్ని విషాన్ని పీల్చేసి దాన్ని సంహారం చేశాడు. దానికి అలాగా సంహారం చేస్తూ చేస్తూ
ఎంతో మంది ఎన్నో రూపాలుగా కంసుడేమో అతను సాధించాలనుకుంటున్నాడు. ఆ చివరికి ఏం చేశాడంటే కువలయాపీడము అన్నటువంటి ఒక పెద్ద ఏనుగుని పంపించాడు. చాలా బలిష్టం. ఏనుగు వెనక వెళ్తేనే భయం కదా మనకి. అలాంటిది ఏనుగుని పంపించి వీళ్ళ మీద గుచ్చుకొల్పాడు. మావటి ఇవన్నీ ఎక్కించి ఈ బాలల మీదకి పంపెళ్ళరా అంటే మావటి వాడు తన పని దాని చేయడం మొదలుపెట్టాడు. కృష్ణుడు సామాన్యుడా, ఏనుగు తోక పట్టుకుని వేలపడ్డాడు.
దేవుడు దాన్ని గిరగిరా తిప్పాడు, మావటి వాడిని పడగొట్టాడు. అప్పుడు దాన్ని పిలిచాడు, రమ్మన్నాడు. అది మదించినటువంటి ఏనుగు కాబట్టి దానికి ఏమైనా కష్టం కలిగితే ఇంకా తిరగబడుతుంది. కాబట్టి ఆ మదించినటువంటి ఏనుగు తిరగబడగా తిరగబడగా ఏనుగుకి దంతాలే బలం కాబట్టి రెండు దంతాలని పెరికేశాడు. పెరికేసి భుజం మీద పెట్టుకుని ఊరంతా ఊరేగాడు. అక్కడ తాగాడా?
ఆగకుండా దీనికి ఇలా కాదు, జీవితాంతం శుభ్రంగా జీవితాంతం కూడా కూర్చుండాలని ఆ దంతాలతో మంచం కోళ్ళు చేయించాడు. మంచాన్ని 4 కోళ్ళు ఉంటాయి కదా, 4 కోళ్ళు చేయించి దాని మీద హాయిగా రోజు పడుకుంటే స్మరణ చేస్తున్నాడు. కాబట్టి ఆ దంతాల కోళ్ల మీద, ఆ మంచం మీద ఇవాళ ఈ నలుగురు పడుకుని చూస్తున్నటువంటి దృశ్యాన్ని ఈవిడ చూసింది. అదే ఏం చెప్తున్నారు కదా, గుత్తు వెళక్కనియ కోటు కాల్గట్టిల్ మేల్, గుత్తు దీపాల వెలుగులో కనపడ్డారు. అంటే 4 మంచం కోళ్ళు ఉన్నాయి, ఇంకా 4 దీపాలు, 3, ఆ చుట్టూ 4 దీపాలు పూర్వం రాజుల కొలువుల్లో దీపాలు గుర్తులతో ఉండేవి. అలా వెలుగులుగా, ఆ వెలుగులో చూసుకున్నారుగా ఈ గోదాదేవి ఆ కృష్ణ, ఆ నందగోపుణ్ణి, బలరాముణ్ణి, యశోదని, నందుణ్ణి, నీలాదేవిని ఇలా చూసినటువంటి ఆ దృశ్యమే ఇవాళ మనం దీప ఉత్సవం. కుత్తు విளக்கரிய கோட்டுக்கால் கட்டில் மேல் மெத்தென்ற பஞ்ச சயனத்தின் மேலேறி கொத்தலர் பூங்குழல் பின்னை கொங்கை மேல் வளர்த்துகின்ற மலர்மார் வாவாய் திறவாய் మైతగన్గండినారీయున్ మనావనై పోదే ఎమ్మై అనుకుంటూ ఆ గుర్తు దీపాల వెలుతురులో భగవాన్ దర్శనం చేసింది. ఇన్నాళ్ళు 10 రోజుల పాటు 10 మందిని లేపుకుంటూ వెళ్తూ దశేంద్రియాలు అణుచుకొని, తనలో ఉన్నటువంటి దశేంద్రియాలను అణుచుకొని పరమాత్మని వైపు తన మనసుని తిప్పగలిగింది. తను తిప్పడమే కాదు, 10 మంది చేత తిప్పింది. కాబట్టి అందుకే గోదాదేవి యొక్క చరిత్ర చాలా విశేషం. వేదం చదివితే ఎంత శక్తివంతమో, వేదం చదివితే ఎంత పుణ్యం వస్తుందో, వేదం చదివితే ఎంత లాభం కలుగుతుందో, గోదాదేవి చరిత్ర చదివినా విన్నా అంత శక్తి కలుగుతుందని రామానుజాచార్య వారు ఎంత బయటకు వచ్చింది. కాబట్టి అట్లాంటి గోదాదేవి చరిత్ర పవిత్రం, పావనం, పుణ్యం. అందుకే ప్రతి వైష్ణవ దేవాలయాల్లో తప్పనిసరిగా ప్రతినిత్యం జరుగుతుంది. ఇది ప్రతినిత్యం ఈ గోదావరి యొక్క పాడినటువంటి పాసురాలు తప్పనిసరిగా 360 రోజులు కూడా మనం విన్నపం చేస్తాం పెరుమాళ్ళకి. అట్లాంటి దివ్యమైనటువంటి గోదాదేవి వాళ్ళ ఆ దృశ్య, ఆ గుత్తు దీపాల వెలుగులో ఆ దంతాలతో చేయబడినటువంటి మంచం మీద చూసినటువంటి దృశ్యాన్ని కనులారా దర్శించి స్మరించి తన్మయత్వం చెందింది. అట్లాంటి దృశ్యం మనం ఇప్పుడు మనం మన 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 మందిరంలో రాముల వారిని రంగనాథ భావంతో చూడబోతున్నాం.
కాతులు చెల్లు మీరిన కైవల్య పదము, కాతులు చెల్లు మీరిన కైవల్య పదము, రాముడు రాఘవుడు ధరించును పురుష నిధానము రాముడు రాఘవుడు ధరించును
ఒక కర్పూరం బిళ్ళ ఒక్కటే బిళ్ళ, ఎక్కువ జోలు రాకూడదు. పెట్టండి, నమస్కారం చేయండి. ఓం అనేక ఏకాంతాయ కళ్యాణ నిలయే నిలయే శ్రీరామ్ శ్రీ వెంకట నివాసాయ శ్రీ భుంక్తే లోనాదస్యే నమదిదమిదం భూయ ఏవాస్య భూయః స్వోత్తిష్టమాలికాబంధగంధ బంధురవిష్ణవే విష్ణుచిత్తతనూజాయై గోదాయై నిత్యమంగళం మాతృసాసించనత్రావత్రకంకణవారయే విష్ణుచిత్తతనూజాయై గోదాయై నిత్యమంగళం శ్రీమత్యే విష్ణుచిత్తాయ మనోనందన జయతవే నందనందన సుందర్యై గోదాయై నిత్యమంగళం. కర్కటే పూర్వబల్వన్యాం తులసీకానలోద్భవాం పాండ్యే విశ్వంబరాం గోదాం వందే శ్రీరంగనాయకీ. దేవాత్మను పరమాత్మలో ప్రవేశపెట్టుకున్నాం. ఇప్పుడు మీ ముందు జ్యోతిస్వరూపుడు వెలిగి ఉన్నాడు కాబట్టి నక్షత్ర నమస్కారం చేయండి. ఓం బ్రాహ్మణం సుభగమాసేత
బాహురాజన్యకృతః పూర్వోత్తరస్య ద్వయస్య పద్భ్యాగం సూత్రో జాయత. చక్షుః సూర్యో జాయత ముఖాంగస్యాగ్నిశ్చ ప్రాణాద్వాయుర్జాయత.
ఇప్పుడు ఏం చేస్తామంటే మనం ఈ అంజలి తీసుకోవాలి, అంజలి ధరించాలి. అంజలి అంటే దోషిళ్ళు. దోషిళ్లలో మీరు మీ పరమాత్మను ఏర్పాటు చేసుకున్నటువంటి దాన్ని దోషులలో తీసుకొని 3 సార్లు శిరస్సు పై వరకు తేవాలి. పాసురం చదివినప్పుడే నేను చెప్తాను, అలాగా నా చేతికి వచ్చి ఓం తాపిర కొత్త విళక్కల కోట్టుకాల్గట్టిన్ మేల్ మెత్తంగ పంచశయనత్తిన్ మేల్. శిరస్సు లేవాలి. కొత్తరవం.
మళ్ళీ మెల్లిగా దించండి తాపుగా. మళ్ళీ ఒక్కసారి నేల మీద పెట్టండి అమ్మ. దించుకొని అయ్యా పరమాత్మ, ఈ వెలుతుల్లో ఆ నందగోపుణ్ణి, ఆ యశోదాదేవిని, ఆ బలరాముణ్ణి, ఆ కృష్ణుణ్ణి, గోదాదేవి దర్శించినట్టు నేను ఈ వెలుతుల్లో దర్శిస్తున్నాను అనుకుని మళ్ళీ ఒక్కసారి ఓం గొద్దు విళక్కరియ కోట్టుకాల్ మేలు మెత్తంత పంచ శయనத்தின் மேலேறி கொத்தவரமோங்குதல் நப்பின்னை கொங்கை மேலும் வயத்த கலந்து மலர்மார்வாய் திரவாய் மைத்தடங்கண்ணினாய் நீயும் மணாளனை எத்தனை போதும் திரவட்டாகனான் எத்தனை ஏழும் பிரிவார்த்தையில்லாயால் பத்துவந்துரகவேவாய். ఇప్పుడు మూడవసారి ఏం చేస్తారంటే పరమాత్మ కుడి చేతి వైపు అలాగా 3 సార్లు మనం దర్శింపజేద్దాం. మళ్ళీ పాశం కనుక ఒకటి ఉంటుంది, చెప్తాను మళ్ళీ. ఓం బుద్ధ విళక్కరియ కోట్టుకాల్ మేலே మెత్తెంట పంచ సజనத்தின் மேலேறி பத்தலர் பூங்கழல் நப்பின்னை கொங்கை மேல வயத்த கழிந்த மலர் மார்பாவாய் திருவாய் ஐத்தடங்கண்ணினாய் நீயும் மணாளனை எத்தனை போதும் துஜலவட்டாகதான் எத்தனை ஏறும் பிரிவார்த்தையில்லாயால் பத்தவந்து. ఇప్పుడు మీరు పట్టిక మీద తెచ్చుకున్నారు కదా, అప్పుడు దీన్ని నీళ్ళు చేయండి. పరమాత్మ పెట్టి నమస్కారం చేయండి. నీళ్ళు తెలియకండి. బ్రహ్మ జ్యోతిస్వరూపుడైనటువంటి పరమాత్మకు ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. నందనందన సుందర్యై గోదాదే నిత్యమంగళం. దక్కటే పూర్వపల్గున్యాం తులసీకారదోద్భవాం పాండ్యే విశ్వంబరాం గోదాం వందే శ్రీరంగనాయకీ.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే కృష్ణ హరే రామ్ జయ జయ రామ్. శ్రీరామ్ జయ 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 రామ్ జయ జయ రామ్. హరే రామ్ హరే రామ్ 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 రామ్. గట్టిగా హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే.
లింగభేదం లేదు. మనం జీవాత్మ మనం.